ఇంతవరకు కూడా బెడ్షీట్ ఏం లేదు. అడిగితే బెడ్షీట్లు అన్నీ అయిపోయినాయి అంటారు.
karimnagar జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో డెంగీ జ్వరాలతో చాలామంది అడ్మిట్ అవుతున్నారు. రోజు వందల మంది డెంగీ లక్షణాలతో ఆసుపత్రి బాట పడుతున్నారు. వారికి టెస్టులు చేసి పాజిటివ్ వచ్చిన తర్వాత ఆసుపత్రి వర్గాలు అడ్మిట్ చేసుకుంటున్నాయి. భారీ స్థాయిలో రోగుల తాకిడితో ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు ఇప్పుడు ఎలా ఉన్నాయో ఇక్కడున్న వారి మాటల్లోనే తెలుసుకుందాం.
వైరల్ ఫీవర్ వస్తుంది ఒక 3 డేస్ నుండి. ఇక్కడ అడ్మిట్ చేసినాం, అయితే చూడనీకి వచ్చిన. ఓకే, ఇక్కడ ట్రీట్మెంట్ కూడా బాగానే ఇస్తున్నారు.
ఇంతవరకు కూడా బెడ్షీట్ ఏం లేదు. అడిగితే బెడ్షీట్లు అన్నీ అయిపోయినాయి అంటారు. అడిగితే వాళ్ళు కోపానికి వస్తారు, చెదురుకుంటారు వాళ్ళు ఒకటేసారి. ఇంకా మళ్ళీ మనం అడిగే అంత వాళ్ళ దగ్గరికి పోతలేము మళ్ళీ.
నాకు dengue పాజిటివ్ వచ్చింది నిన్న సాయంత్రం, నిన్న నైట్ వచ్చిన 9 గంటలకు. ట్రీట్మెంట్ బాగానే ఉంది సార్, కానీ కొంచెం వాష్రూమ్ ఇబ్బందిగా కరంగా ఉన్నది సార్. వాష్రూమ్ ఇష్యూ.
ఏమైంది మీ చేతికి? ఏమైంది? రక్తం బాగా వస్తుంది.
నాకు అదే సెలైన్ పెట్టారు, కొంచెం అది కొంచెం మిస్టేక్ అయ్యి బ్యాండేడ్ కొంచెం లీక్ అయ్యి.
ఎన్ని రోజుల నుంచి బాధపడుతుంది? జ్వరం నుండి ఎన్ని రోజుల నుంచి బాధ?
నేను నిన్న 3 గంటలకు వచ్చిన. డాక్టర్ మంచిగా చూసిండు, అన్ని ట్రీట్మెంట్స్ బాగానే చేస్తారు వాళ్ళు. ఇప్పటి వరకు అయితే మంచిగా చూస్తారు.
ఏముందని వచ్చినావు? ఏమైంది మీకు? ఎందుకు వచ్చింది?
నాకు ప్లేట్లెట్స్ పడిపోయినాయి, 17,000 ఉన్నాయి. నిన్నటి నుండి డాక్టర్ మంచిగా చూసిండు,
ఏమన్నారు డాక్టర్స్?
ఏం కానడు ఉండు అన్నాడు.
అసలు డెంగీ రాకుండా ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి? వచ్చిన వాళ్లకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారో సూపరింటెండెంట్ వీరారెడ్డిని అడిగి తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా dengue జ్వరాల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. అయితే ఉమ్మడి karimnagar వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక రోజుకి ఎన్ని dengue జ్వరాలకు సంబంధించిన సంఖ్య అయితే పెరుగుతుంది. ఇప్పటికే వైరల్ ఫీవర్స్ సంఖ్య అయితే భారీగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడేందుకైతే karimnagar జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ వీరారెడ్డి గారు ఉన్నారు. ఇదే విషయంపై అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రతిరోజు ఎన్ని కేసులు dengue కేసులు వస్తున్నాయి? అసలు ఎంతమంది టెస్ట్ చేయించుకుంటున్నారు karimnagar హాస్పిటల్లో?
జ్వరాల కేసెస్ అయితే, జ్వరం కేసెస్ అయితే బాగా పెరిగినాయి అండి. దానికి తగ్గట్టుగానే మనం టెస్టులన్నీ అందరికీ చేయడం జరుగుతుంది. ప్రతి కేసును కూడా మనం dengue లాగానే భావించి ట్రీట్ చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా ఏదన్నా టిపికల్గా dengue లక్షణాలు కనుక ఉంటే వాళ్ళకి స్పెషల్ టెస్ట్ ఉంటాయి, కన్ఫర్మేటరీ, అవి చేయించి నిర్ధారించుకున్న తర్వాత ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి స్పెషల్ కేర్ తోటి ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పటికైతే ఎన్ని dengue కేసులు నమోదైనట్టు మీ దృష్టిలో ఉన్నాయి?
పోయిన మంత్ 150 కేసెస్ నోట్ అయినాయండి జూలైలో. ఈ మంత్ ఇప్పటికైతే 142 కేసెస్ అట్లా నమోదైనట్టు మనకున్నాయి రికార్డ్స్.
అంటే ఒక రోజుకి ఎన్ని కేసులు వస్తున్నాయి సార్ సుమారుగా?
రోజుకి ఒక రోజు 3 నుంచి 6 కేసెస్ మధ్యలో ఫ్లక్చువేట్ అవుతున్నాయి. ఒక రోజు 3 వస్తున్నాయి, ఒక రోజు 6, ఒక రోజు 4 అట్లా.
ఆ రేషియోలో వస్తుంది.
అంటే ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే karimnagarది ప్రధాన ఆసుపత్రి, karimnagar జిల్లా చాలా పెద్దది. అయితే ఇక్కడికి రోగుల సంఖ్య పెద్ద ఎత్తున వస్తుంది. ఒక రోజుకి ఎంతమంది dengue టెస్టులు చేస్తున్నారు?
ఇక్కడ ఇది ఉమ్మడి karimnagar జిల్లా కావటం ఈ పెద్ద హాస్పిటల్ అని ప్రతి ఒక్కళ్ళకి తెలుసు కాబట్టి అందరూ రిఫరల్స్ కానీ అవి కానీ ఇక్కడికి వస్తున్నాయి. వచ్చిన ప్రతి లక్షణాలు ఉన్న ప్రతి కేసుకి అయితే మనం టెస్టులు చేస్తున్నాం. dengue కేసులు డైలీ మనం 150 నుంచి 200 టెస్టులు అయితే dengue cases కి చేయడం జరుగుతుంది.
ఓకే, ప్రస్తుతానికైతే dengue కి సంబంధించి రోగులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, dengue ని ఎట్లా గుర్తించాలి ఫస్ట్?
ఇప్పుడు జ్వరం వచ్చిన వెంటనే 1-2 రోజులు సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చండి. జ్వరం బాగా ఎక్కువ ఉన్నా కానీ బాడీ పెయిన్స్ కానీ మనకి బ్యాక్ ఏక్ బాగుంటుంది దీంట్లో టిపికల్గా. అట్లా కాకుండా ఏమన్నా ముక్కులో నుంచి బ్లడ్ రావటం కానీ అట్లాంటివి ఉంటే అవి అలర్టింగ్ సిమ్టమ్, ఇమీడియట్గా మనకు హాస్పిటల్ అడ్మిషన్ అయితే అవసరం అవుతుంది. ఎవరైనా సరే జ్వరం వచ్చిన వాళ్ళు 1-2 రోజులు అబ్జర్వ్ చేసి మూడో రోజు నుంచి వచ్చేసి తగిన సమయంలో ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి ఏ విధమైన అపాయం కలిగే పరిస్థితి లేదు.
అంటే ఇక్కడికి వచ్చే రోగులకు అన్ని విధాల సదుపాయాలు కానీ మెడిసిన్స్ కానీ అన్ని సమకూర్చే విధంగా అన్ని ఉన్నాయా సార్ ఇక్కడ?
ఇవన్నీ ఇప్పుడు ఒకేసారి మనకి డబుల్ అయిందండి. ఇప్పుడు ఓపీ కూడా మనకు 600 ఉండే ఓపీ 1300, 1400 నోట్ అవుతున్నాయి. కొద్ది టైం డిలే అవుతుంది కానీ కొంచెం, కాకపోతే అందరికీ సకాలంలో అన్ని సర్వీసెస్ డెలివరీ చేయడం అయితే జరుగుతుంది.
అంటే ప్రస్తుతం ఇప్పటి వరకు మనకి ఎన్ని బెడ్స్ ఉన్నాయి సార్? ఇక్కడ ఎంతమంది మనకు సిబ్బంది ఉన్నారు?
ఇప్పుడు ఇది ప్రత్యేకంగా మనం 3 వార్డులు మాత్రం fever cases exclusive fever ward లాగా ఓపెన్ చేసామండి. మనకి 150 బెడ్లు ఉన్నాయి ఇక్కడ. నిన్నటి వరకు 150 ఉన్నాయి. ఈరోజు చాలా డిశ్చార్జెస్ అయినాయి. ఇప్పుడు మనకి సెన్సెస్ 100 ఉన్నాయి.
అయితే ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా తర్వాత మరొక కొత్త వ్యాధి మంకీ పాక్స్ అనే కొత్త వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం మన దగ్గర అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? ఒకవేళ వస్తే వాటిని ఎట్లా గుర్తించవచ్చు?
ఈ మంకీ పాక్స్ అనేది అసలు ఇండియాలో ఇంతవరకు ఎక్కడా నోట్ కాలేదండి. అన్నీ దాన్ని monitoring central government health department monitor చేస్తుంది. ఏదన్నా ఉంటే మాకు కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. దానికి తగ్గట్టుగా వాళ్ళ అడ్వైజ్ని బట్టి మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే వాటిని ఎట్లా గుర్తించవచ్చు సార్? దాని నివారణ ఏంటి? లేదంటే మనం సామాన్యంగా ఒకవేళ మంకీ పాక్స్ అని తెలిస్తే దానికి సంబంధించిన వైద్యం ఏంటి?
మంకీ పాక్స్ మాకు కూడా కొత్తేనండి. ఇంతవరకు ఇంకా గైడ్ లైన్స్ అయితే లేవు. అది ఎలా ఉంటుంది ఎట్లా అనేది కూడా మనకు తెలియదు. మనం టీవీలో చూడటం తప్పితే ఇంతవరకు అయితే మనకి ఇండియాలో లేవు. కాబట్టి అవి వస్తే ఆ గైడ్ లైన్స్ ఉంటే దాని ప్రకారం మేము ముందుకెళ్తాం.
ఒకవేళ మంకీ పాక్స్ లాంటి వ్యాధులు వస్తే మన దగ్గర ఎట్లాంటి చర్యలు ఉంటాయి ముందస్తుగా?
ఇంతకుముందు మనం కరోనా మీకు అందరికీ తెలిసిందే, ఈ ఫెసిలిటీ అంతా ఎంతోమంది కరోనా పేషెంట్లకి సర్వీస్ ఇచ్చింది. సేమ్ అదే సెటప్ మనం చేసుకుందాం, రాకూడదని కోరుకుంటున్నాం.
Thank you sir. Okay, మొత్తంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా రోజుకైతే ఒక రోజుకి 2-3 నుంచి వెళ్ళి 6 కేసులు అయితే dengue కేసులు అయితే ప్రధాన ఆసుపత్రి అయినటువంటి karimnagarకి అయితే వస్తున్నాయి. ఇక్కడికి వచ్చేటువంటి రోగులకైతే అన్ని విధాల సౌకర్యాలు సమకూర్చేలా మేము చూస్తున్నాం అన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ చెప్తున్నారు. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, karimnagar నుంచి.